జీవిత బీమా సంస్థలో లభిస్తున్నటువంటి పాలసీలు, ఎండోమెంట్ పాలసీలు, పెన్షన్ పాలసీలు మరియు టర్మ్ అసూరెన్స్ పాలసీలు, అనేక రకాలైనటువంటి మంచి పాలసీలు ఉన్నాయి. సంగారెడ్డి చుట్టూ ప్రాంతంలోని ప్రజలందరూ ఈ పాలసీలను చేసుకొని ఇన్సూరెన్స్ రక్షణ వారి యొక్క అమూల్యమైన జీవితానికి కల్పించుకుంటే చాలా బాగుంటుంది. మా ఏజెంట్ మిత్రులు ప్రతి ఊరూరా తిరిగి ఈ పాలసీల గురించి ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. అయినా కొన్ని ప్రాంతాలకు ఎవరైనా మా ఏజెంట్లు వెళ్ళని ప్రాంతాల వారు ఉంటే తప్పకుండా ఇన్సూరెన్స్లో లభిస్తున్నటువంటి ఈ మంచి మంచి పాలసీలను చేసుకొని వారు బీమా రక్షణను పొందితే చాలా బాగుంటుందని ఈ సందర్భంగా ఈ సైరా టీవీ వారి యొక్క సౌజన్యంతో తెలియజేయడం జరుగుతుంది. మరోసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!